తెలంగాణ బీజేపీలో టికెట్ల లొల్లి ముదురుతోంది. బీజేపీ హైకమాండ్ తొలి జాబితాలో తెలంగాణకు సంబంధించి 9 మంది అభ్యర్థులను ప్రకటించింది. అయితే టికెట్ ఆశించి భంగపడ్డ నేతలంతా పార్టీ తీరుపై ఆగ్రహంతో ఉన్నారు. మల్కాజ్గిరి టికెట్ ఈటల రాజేందర్కు ఇవ్వటంపై సీనియర్ నేత muralidhar rao రగిలిపోతున్నారు. ఇక పార్టీతో తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమయ్యారు. త్వరలో అభిమానులతో సమావేశమై భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానంటూ muralidhar rao ట్వీట్ చేశారు. ఇప్పుడు ఈ ట్వీట్ కమలం పార్టీలో కలకలం సృష్టిస్తోంది. muralidhar rao బీజేపీని వీడతారన్న ప్రచారం సాగుతోంది. తెలంగాణలో బీజేపీకి 4 ఎంపీలున్నారు. అయితే తొలి జాబితాలో 3 సిట్టింగ్లకు టికెట్ ఇచ్చిన BJP high command Adilabad MP ticket మాత్రం కన్ఫర్మ్ చేయలేదు. దీంతో ఆదిలాబాద్ ఎంపీ soyam bapu rao తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఈసారి ఆదిలాబాద్ ఎంపీ టికెట్ కొత్త వారికి ఇస్తారన్న ప్రచారం సాగుతోంది. దీంతో సోయం బాపురావుకు టికెట్ దక్కడం అనుమానమే. అయితే ఎంపీ టికెట్ ఇవ్వకపోతే తన దారి తాను చూసుకుంటానంటూ soyam bapu rao ఇప్పటికే ప్రకటించారు. అటు బీజేపీ రెండో జాబితాపై ఆశావాహుల్లో టెన్షన్ నెలకొంది. ఖమ్మం, వరంగల్, నల్గొండ, మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గాలపై బీజేపీ పెద్దగా ఆశ పెట్టుకోలేదు. దీంతో బలమైన నేతల కోసం ఇతర పార్టీల వైపు చూస్తోంది. అయితే మెదక్, ఆదిలాబాద్, మహబూబ్ నగర్ టికెట్లు ఎవరికి దక్కుతాయోనన్న ఉత్కంఠ కమలం పార్టీలో నెలకొంది. మహబూబ్ నగర్ టికెట్ కోసం సీనియర్ నేతలు డీకే అరుణ, మాజీ ఎంపీ jithender reddy మధ్య పోటీ తీవ్రంగా ఉంది. అయితే డీకే అరుణ వైపే బీజేపీ హైకమాండ్ మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. మహబూబ్ నగర్ ఎంపీ టికెట్ రాకపోతే మాత్రం jithender reddy బీజేపీకి గుడ్ బై చెప్తారన్న ప్రచారం సాగుతోంది. మెదక్ ఎంపీ టికెట్ కోసం రఘునందన్ రావు, అంజిరెడ్డి పోటీ పడుతున్నారు. బ్రేకింగ్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి, తెలంగాణ బీజేపీలో టికెట్ల లొల్లి ఎలా ఉంది? టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు ఏమంటున్నారు?
తెలంగాణ బీజేపీలో టికెట్ల లొల్లి స్టార్ట్ అయింది. తొలి జాబితాలో 9 మంది లోక్సభ అభ్యర్థులను బీజేపీ అధిష్టానం ప్రకటించింది. తొలి జాబితాపై బీజేపీ సీనియర్ నేతల అసంతృప్తుల కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ఇందులో పార్లమెంటు మల్కాజ్గిరి పార్లమెంటు స్థానానికి సంబంధించి టికెట్ ఆశించి భంగపడ్డటువంటి muralidhar rao మధ్యప్రదేశ్ బీజేపీ ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఆయన మల్కాజ్గిరి టికెట్ ఈటల రాజేందర్కు ఇవ్వడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు. త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానంటూ కూడా muralidhar rao ట్విట్ తన ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేశాడు. muralidhar rao బీజేపీని వీడుతారంటూ కూడా ప్రచారం జరుగుతూ ఉంది. తొలి జాబితాలో ముగ్గురు సిట్టింగ్లకు సేమ్ సీట్లు ప్రకటించిన బీజేపీ హైకమాండ్ తొలి జాబితాలో ఆదిలాబాద్ లేకపోవడం, సైటింగ్ అంటే సిట్టింగ్ స్థానమైనటువంటి ఆదిలాబాద్ సీటు లేకపోవడం, ఎంపీ సోయం బాపురావుకి టికెట్ దక్కదనే కూడా కొద్దిగా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సోయం బాపురావుని పక్కన పెట్టే అవకాశం ఉందని కూడా వార్తలు చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో మరి అక్కడ కొత్త వ్యక్తిని తెర మీదకి దింపే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. బీజేపీ హైకమాండ్ మాత్రం ఖచ్చితంగా ఎంపీ సోయం బాపురావు ఈసారి అభ్యర్థిగా ఉండడు, ఖచ్చితంగా ఈసారి ఆదిలాబాద్ టికెట్ కోసం కొత్త అభ్యర్థిని బీజేపీ దింపుదామని కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇందులో భాగంగానే జాదవ్ రాజేష్ బాబు పేరు వినిపిస్తూ ఉంది. ఇక్కడ ఏదైతే ఆదిలాబాద్ సిట్టింగ్ స్థానం ఉందో అక్కడ సోయం బాపురావుని తప్పించి జాదవ్ రాజేష్ బాబుకి అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. సో ఈసారి ఆదిలాబాద్ సీట్ అయితే కొద్దిగా చేంజెస్ ఉంటాయనే చెప్పుకోవచ్చు. ఎంపీ టికెట్ ఇవ్వకపోతే తన దారి తను చూసుకుంటానంటూ సోయం బాపురావు కూడా మాట్లాడిన సందర్భం మనం అందరం కూడా చూసినాం. జహీరాబాద్ ఎంపీ టికెట్ బీబీ పాటిల్కు ఇవ్వడంపై కూడా స్థానికంగా ఉన్నటువంటి నేతలు కూడా అసంతృప్తిగా ఉన్నారు. చాలామంది వ్యతిరేకిస్తున్నారు. కొత్త వ్యక్తికి టికెట్లు ఇవ్వడం ఏంటి, పార్టీలో ఉన్న వ్యక్తులకు ఖచ్చితంగా పెద్దపీట వేయాల్సింది పోయి రీసెంట్గా జాయిన్ అయినటువంటి బీబీ పాటిల్కి ఎలా ఇస్తారని కూడా అక్కడ ఉన్నటువంటి క్యాడర్ మొత్తం కూడా అసంతృప్తిగా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మరి పార్లమెంటు కైవసం చేసుకుంటుందా, ఏదైతే అసంతృప్తి ఉన్నటువంటి ఆ పార్లమెంట్ స్థానంలో క్యాడర్ సపోర్ట్ చేస్తుందా చేయదా అనే దానిపై పెద్ద ఎత్తున ఉత్కంఠ నెలకొంది. బీజేపీ రెండో జాబితాపై ఆశావాహుల్లో టెన్షన్ మొదలైంది. ముఖ్యంగా మెదక్, ఆదిలాబాద్, మహబూబ్ నగర్ టికెట్లపై ఉత్కంఠ రేపుతుంది. మహబూబ్ నగర్ టికెట్ ఆశిస్తున్నటువంటి మాజీ ఎంపీ jithender reddy కావచ్చు, ఇటు మహబూబ్ నగర్ టికెట్ డీకేఆర్ నాకు ఇస్తారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. ఆల్మోస్ట్ డీకేఆర్ నాకు మహబూబ్ నగర్ పార్లమెంటు ఆమెకు ఫైనల్ అయినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మెదక్ సీట్ కోసం రఘునందన్ రావుతో పాటు అంజిరెడ్డి మధ్య పోటీ ఉంది. ఆల్మోస్ట్ రఘునందన్కే అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. రఘునందన్కు టికెట్ కన్ఫర్మ్ అయినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇకపోతే ఖమ్మం, వరంగల్, నల్గొండ, మహబూబాబాద్ స్థానాల్లో బలమైన నేతల కోసం బీజేపీ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ముఖ్యంగా మల్కాజిగిరి కావచ్చు, మల్కాజిగిరిలో తాజాగా బీజేపీ అధిష్టానం ఫైనల్ చేసినటువంటి etela rajendra ఆయనకు కన్ఫర్మ్ చేసింది మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం. దాంతో బీజేపీ మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ muralidhar rao అసంతృప్తిగా ఉన్నాడు. ఆయన ఎక్స్ ఖాతాలో కూడా ఆయన ట్వీట్ చేసిండు, భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానంటూ కూడా కార్యకర్తలు ఎవరు అధైర్యపడొద్దు, ఖచ్చితంగా నేను భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని కూడా ఆయన ట్వీట్ చేసిండు. ఈ ట్వీట్ బీజేపీలో కొద్దిగా గందరగోళం నెలకొన్నది. ఎందుకంటే సీనియర్ నేత బీజేపీలో ఫస్ట్ నుంచి ఉన్నాడు ఆయన. ఒకవేళ పార్టీ మారితే ఎలాంటి బుజ్జగింపులు చేయాలి, మురళీధర్ రావుని అనే అంశాల గురించి బీజేపీ అధిష్టానం చర్చలు జరుపుతున్నట్టు కూడా సమాచారం ఉంది. ఇటుపోతే మెదక్ పార్లమెంటు కూడా సో అట్లనే ఉంది. మెదక్ ఇటు ఆదిలాబాదు సోయం బాపురావుకి మిస్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. జాదవ్ రాజేష్ బాబు కొత్తగా ఆయన తెర మీదకి తీసుకొస్తున్నారు. ఇటుపోతే బీబీ పటేల్ కూడా జహీరాబాద్ ఉంటున్నాడు. కొత్త అభ్యర్థులకు టికెట్లు ఇవ్వడంపై బీజేపీలో అసంతృప్తులందరూ కూడా వాళ్ళ ఆవేదన వెళ్ళగక్కుతున్నారు. చూడాలి మనం పార్లమెంట్ ఎన్నికల వేళ ఒకవేళ టికెట్లు ఇవ్వకపోతే వాళ్ళు పార్టీలో ఉంటారా లేకపోతే పార్టీలో ఉండరా అనే అంశాల గురించి అయితే వేచి చూడాలి.